అందరికీ నమస్కారం. మీకు తెలుసు, GK TELUGU TALKIES తెలుగు భాషా ప్రచార సేవలో అనేక కార్యక్రమాలు రూపొందిస్తూ సమాజంలో యువతకు చైతన్యం తీసుకువచ్చే పురాణ గాథలతో పాటు మానవీయ రచనలను ప్రసారం చేస్తూ మార్పుకు శ్రీకారం చుడుతోంది. ఈ ప్రయాణంలో కవిగారు శ్రీ కె బాలకృష్ణారెడ్డి గారు రచించిన అలజడి కావ్యంలోని రెండవ భాగం నువ్వు మనిషివా?
ఇందులో ఒక నిరసన, ఒక ఆక్రోశం, ఒక ఆగ్రహం, అక్రమార్జన, అవినీతి, నల్లధనం, నిర్లిప్తత, నిరామయం, చాతకాని తనం, వెరసి ఈ మనిషి, ఈనాటి సమాజం, దేశం, మనిషి అనాగరిక ప్రవర్తన, అవినీతి, అక్రమార్జన, నల్లధనం, రాజకీయం, ఇలా పలు రకాల వికారాల గురించి ప్రస్తావించాను. కొందరికి బాధ అనిపించవచ్చు, అసహనం కలిగించి ఉండవచ్చు. ఏదో ఒకనాటికి ఇది నిజమే సుమా అనే భావన కలిగి తీరుతుంది. కనుచూపు మేరలో స్వచ్ఛమైన భారతావని కనిపించడం లేదు. నిస్వార్థ సమాజం జాడ లేదు. ప్రతి మనిషి ప్రతి మనిషి ప్రతి మనిషి ధనమే ప్రధానంగా నాయకుడు, పదవి ఒక్కటే లక్ష్యంగా ఉద్యోగి, వ్యాపారి, ఒకటేమిటి అన్ని వర్గాల వారు దోపిడీ తమ ధ్యేయంగా సాగిపోతున్నారు. నీచ నికృష్ట దుర్భర దుస్సహ రాక్షస రతిలో ఊగిపోతున్నారు. అవినీతి, బంధు ప్రీతి, కులం మతం స్వైర విహారం చేస్తున్నాయి. అయ్యో అయ్యో అని ప్రశ్నించే నాథుడే కరువైనాడు. ప్రతి పనికి ఎగబడి ఇచ్చేవారే అడగకున్నా, అవసరం ఉన్నా లేకున్నా అంతా అవినీతిమయం. శ్రీశ్రీ ఎన్నో ఏళ్ల కిందట రాశాడు, అవినీతి బంధు ప్రీతి చీకటి బజారు. ప్రతి మనిషి మరి ఒకని దోచుకునే వాడే. ఈనాటికి ఇది నిత్య నూతనం, నగ్న సత్యం, ఇది విషాద కథనం.